కాకినాడ జిల్లాలో కోడి పందాలకు సర్వం సిద్ధమైంది. పండుగ 3 రోజుల పాటు పందెం స్థావరాల దగ్గర సకల సౌకర్యాలు ఉండేలా నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే స్థలాలను చదును చేసి బరులు ఏర్పాటు చేస్తున్నారు. పందెం రాయలకి కిక్కెక్కించడానికి గుండాట, పేకాటకి కూడా బోర్డులు ఏర్పాటు చేయనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కాకినాడ జిల్లాలో కోడిపందాలకు సర్వం సిద్ధమైంది. సంక్రాంతి 3 రోజుల పాటు కాకినాడ జిల్లాలో కోడిపందాలకు సంబంధించి నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు నిర్వాహకులు. ఇప్పటికే కాకినాడ సిటీ, రూరల్, పిఠాపురం, పెద్దాపురం, జగ్గంపేట, తుని ఇలా ప్రత్తిపాడు అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపు 30కి పైగా బరులు ఏర్పాట్లు చేయడానికి నిర్వాహకులు ఇప్పటికే సిద్ధం చేసిన పరిస్థితి. అంటే ఈ నిర్వహణకు సంబంధించి కూడా కోడి పందాలు, గుండాట, అదేవిధంగా పేకాట మొత్తం అన్ని రకాల క్రీడలు జరిగేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే స్థలాన్ని కూడా చదును చేశారు. ఎందుకంటే కోడి పందాల నిర్వహణకు సంబంధించి విశాలంగా స్థలం ఉండాలి. అదేవిధంగా కొన్ని చోట్ల అయితే ఇటు ఫినిషింగ్లు ఏర్పాటు చేయడం, పూర్తిగా ఈ లోపల ఏం జరుగుతుందో బయటకు కనిపించకుండా దానికి సంబంధించి కూడా ఇట్లాంటి ఏర్పాట్లు చేయడం కూడా చూస్తున్నాము. మొత్తం దాదాపు ఈ 3 రోజుల పాటు కోట్ల రూపాయలు చేతులు మారే అవకాశం ఉంది. దానికి తగ్గట్లుగానే ఇప్పటికే విదేశాల నుంచి అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా గోదావరి జిల్లాలకి ఇటు జనాలు చేరుకున్నారు. పందెం రాయలు కూడా దానికి సంబంధించి ఇప్పటికే కోళ్లను సిద్ధం చేశారు. అంటే ఏ కోడి ఏ రోజు అయితే గెలుస్తుంది, ఏ పందెంలో గెలుస్తుందని దానికి సంబంధించి కూడా ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఒక లెక్క ఉంటుంది. దానికి తగ్గట్లుగానే కోళ్లను సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే గత 2 నెలల నుంచి కూడా గోదావరి జిల్లాలలో పందాలకు కోళ్లను సిద్ధం చేసిన పరిస్థితి. దానికి తగ్గట్లుగానే రేపు సంబంధించి రేపు సాయంత్రానికి అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయని నిర్వాహకులు చెప్తున్నారు. భారీ టెంట్లు ఏర్పాటు చేయడం, అదేవిధంగా సాయంత్రం వేళల్లో కూడా కోడి పందాలు జరిగేలా ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయడం చేస్తున్నారు. అంటే ముందు నుంచి హడావుడి చేస్తే, గతంలో అయితే పందెం నిర్వాహకులు ముందు నుంచి పందెం రాయుళ్ళు ముందు నుంచి హడావుడి చేసేవారు. దానికి తగ్గట్లుగానే పోలీసులు కూడా ఈసారి వారితో ముందు నుంచి హడావుడి చేస్తే ఖచ్చితంగా పందాలు జరిగే అవకాశం ఉండదు, తాము కేసులు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి పండగ 3 రోజులు ప్రభుత్వం అనధికారిక అనుమతులు ఇచ్చేస్తుంది కాబట్టి దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లు చేసుకోవాలని ఇటు పందెం నిర్వాహకులు కావచ్చు, అదేవిధంగా పందెం రాయులకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడంతో దానికి తగ్గట్లుగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇటు పందానికి సంబంధించి 3 రోజుల పాటు దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. పోలీసులకు సంబంధించి కూడా ఇప్పటికే పందాలు నిర్వహించడం చట్టవిరుద్ధం అని చెప్తున్నప్పటికీ కూడా 3 రోజుల పాటు ఖచ్చితంగా కోడి పందాలు జరిగి తీరుతాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా భారీ స్థాయిలో కోట్ల రూపాయల నగదు చేతులు మారడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రకాష్తో సాయి సుధీర్, NTV, కాకినాడ నుంచి.